బైబిల్లో ఒక ధనవంతుడు అలాగే లాజరు కురుపులతో బాధపడుచుండేవాడు ఉన్నాడు. అయితే ఈ ధనవంతుడేమో ప్రతిరోజు సుఖపడుతుండేవాడు. ఈ లాజరేమో తనకి కష్టం, ఎందుకంటే కురుపులతో బాధపడుచుండేవాడు. ఆ కురుపులను వచ్చి కుక్కలు నాకుతుండే, ఇంకా తన కష్టాలు ఉంటుండే. అయితే ఏంటంటే ఇద్దరు చనిపోయారు. ఒక వ్యక్తి ఏమో పాతాళానికి వెళ్ళిపోతాడు, ఎవరు? ధనవంతుడు. ఇంకో వ్యక్తి ఎవరు? లాజరేమో పరలోక రాజ్యంలో అబ్రహాం రొమ్మును ఉంటాడు. అయితే ఈ ధనవంతుడు చనిపోయి పాతాళంలో నుంచి ఈ అబ్రహాం రొమ్మునున్న లాజర్ని చూసి, అబ్రహామా, లాజర్ని ఇక్కడికి పంపించవా, తన వేలి కొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు ఇక్కడికి పంపించు అని అంటాడు. అయితే అబ్రహాం ఏమంటాడంటే, నీకు మాకు, నేను నీ దగ్గరికి రాకుండా నువ్వు మా దగ్గరికి రాకుండా మధ్యలో మహా అగాధం ఉంచబడింది అని చెప్తాడు. అయితే అప్పుడు ఏమంటాడంటే అబ్రహాం, ఇంకా నువ్వు బ్రతికి ఉన్నప్పుడేమో సుఖపడినావు, ఇప్పుడు కష్టాన్ని అనుభవిస్తున్నావు. అలాగే లాజరు కూడా తన బతుకున్నప్పుడు కష్టపడ్డాడు, సో ఇక్కడ సుఖాన్ని అనుభవిస్తున్నాడు అని చెప్తాడు. అయితే ఈ ధనవంతుడు ఏమంటాడంటే, తండ్రి అలా అయితే నాకు 5 సహోదరులు ఉన్నారు, దయచేసి వాళ్ళు కూడా మారు మనసు పొందడం కోసం ఈ లాజర్ని అక్కడికి పంపించి వాళ్ళకు చెప్పమనమా అంటే, అబ్రహాం ఏమంటాడంటే, అక్కడ ఆల్రెడీ మోషే ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చెప్తారు అని అంటే, వాళ్ళు చెప్తే వాళ్ళు నమ్మరు, ఒక్కోళ్ళు మృతులలో నుంచి లేచి చెప్తేనే నమ్ముతారంటే, అక్కడ ఉన్న వాళ్ళు చెప్తేనే నమ్మనప్పుడు ఒక వ్యక్తి చనిపోయి తిరిగి లేచి చెప్పినా వీళ్ళు నమ్మరు అని అబ్రహాం అంటాడు. అయితే ఇప్పుడు ఏంటి కంక్లూజన్ అంటే, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని తను బ్రతికి ఉన్నప్పుడే తన సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఏమని? కేవలం దేవుడిని నమ్మితే సరిపోదు, ఆయన యేసుక్రీస్తు, ఆయన ఈ భూమి మీదకి వచ్చి నీ కోసం నా కోసం తన రక్తాన్ని కల్వరి సిలువలో కార్చాడని, నీ కోసం నా కోసం తన ప్రాణం పెట్టాడని, నీ పాపాలు క్షమించబడాలంటే యేసుక్రీస్తు నా కోసం ఇదంతా చేశాడు, ఆయన నిజంగా దేవుని కుమారుడే, నా కోసం ఇదంతా చేస్తేనే నాకు రక్షణ కలుగుతుంది, కాబట్టి నేను ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఈయననే నా రక్షకుడు అని నమ్మి బాప్తిస్మం పొంది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి జీవించినట్లయితే నీవు రక్షించబడతావు. అప్పుడు నీవు మరణించినా, ఎప్పుడు మరణించినా నువ్వు ఎక్కడికి వెళ్తావు అంటే పరలోక రాజ్యంలోనికి వెళ్తావు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి మనం వెళ్తాం.